Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ motichoor ladoo అండి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకొని ఇందులోనే వాటర్ వేసుకొని రెండు లేదా మూడు సార్లు చక్కగా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో శుభ్రమైన వాటర్ వేసుకొని నాలుగు లేదా ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, ఐదు గంటల తర్వాత పప్పు చక్కగా నానింది కదా. ఇలా నానాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇందులో నేను కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే కాజు బాదం కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ కిస్మిస్ ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని కలుపుతూ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ షేడ్ అయింది చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ కూడా అనిపిస్తుంది. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న శనగపప్పు మిశ్రమాన్ని తీసుకొని జస్ట్ ఒకేసారి బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా బ్లెండ్ చేసుకోకూడదండి. ఈ లడ్డూకి ఇలా కొద్దిగా రవ రవ్వలుగా ఉంటేనే మనకు పర్ఫెక్ట్ motichoor ladoo వస్తుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక్కసారి అలా మంచిగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి తీసుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలండి. ఇందులోనే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయింది కదండి. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుందాం. మరి ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చూడండి, చక్కగా తీగ పాకం వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మనం ఇందాక ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న కిస్మిస్లను కూడా వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ లడ్డులా చుట్టుకొని మనం ఫ్రై చేసుకున్న కిస్మిస్ని తీసుకొని ఇలా నెమ్మదిగా ఫ్రై ప్రెస్ చేసామంటే అద్దిరిపోయే టేస్టుతో motichoor ladoo రెడీ అవుతుందండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా లడ్డూలో చుట్టుకొని అన్నిటినీ ఒకే ప్లేట్లోకి తీసుకుంటే Tasty tasty motichoor laddu ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.